హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఇళ్లను సందర్శిస్తారు, ఆ ఇళ్లలో ఉన్నటువంటి వ్యక్తులను సంప్రదిస్తారు, పలుదాన్ని వారు సందర్శించి ఆ వెను వెంటనే మన కార్యక్రమానికి విచ్చేస్తారు. వచ్చిన వెంటనే వారు అప్పటికే ఇప్పటికే కూడా విచ్చేసుకోవడానికి, సందేహాలను తీర్చడానికి కావలసినటువంటి యంత్రాంగాన్ని అందరినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చేతులు మాత్రమే కొట్టిన వాళ్ళు మాత్రమే విన్నారు, అందరూ వినలేదని నాకు అర్థమైంది. దయచేసి మరొక సో మచ్ అండి. ఉషోదయాలు ఒక పొద్దున్నే సూర్యుణ్ణి పైకి చూపిస్తాయి, భరితంగా ఉండిపోతుంది, చక్కటి కాంతులు కనిపిస్తూ ఉంటాయి. ఆ సందర్భంలో రకరకాల పిట్టలు చెట్ల మీద.
పైప్స్ వేసి, కానీ అప్పటి నుంచి మా విలేజ్ని ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పటి నుంచి అది
ఒక అద్భుతమైన బడుగు బలహీన వర్గాలకి పనికొచ్చే స్కీము మా జిల్లాకి ఖచ్చితంగా వస్తాయని ఆశిస్తూ మీ నాయకత్వంలో రాబోయేలో ఒక మంచి ప్రభుత్వం, మంచి అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమం ప్రతి ఒక్కరికి అందాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినందుకు ప్రత్యేకంగా.
చేస్తాను. ఎందుకంటే నేను చంద్రబాబు నాయుడు పరిపాలనలో నేనున్నాను సార్. మాకు ఈ కరెంట్ సమస్యలు ఉన్నాయి సార్, భయం వేస్తుంది. ఏ క్షణంలో ఏమవుతుందో కూడా చాలా భయం వేస్తుంది సార్. అదొకటిలో ఉంది సార్. చుట్టుపక్కల గ్రామస్తులు ఉన్నారు. అది ఏ టైంలో జనాల మీద పడుతుందో కూడా నేను ఎన్నోసార్లు ఎంపీడీఓ ఆఫీస్కి చెప్.
ఇది ఎందుకంటే ఆ అమ్మాయికి రావాల్సిన డబ్బులు ఐదు సంవత్సరాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు. అందుకే పిల్లల్ని కూడా చదువుకు నిలిపేసి అప్పులు కట్టుకుంటూ పిల్లల్ని కూలి పనికి పంపించే పరిస్థితి వచ్చింది. ఇలాంటి దుస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నా. తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాల న్యాయం చేస్తాం.
నా కుటుంబాన్ని ఆదుకుంటామన్నారు బాబు గారు. అలాగే నా పిల్లల్ని చదివిస్తామన్నారు. పని పంపించే పిల్లలు నా పిల్లలే, కూలి చేసుకునే నా భర్త. నా అత్తగారికి పెన్షన్ వస్తుంది, నెలకి నాలుగు వేలు, ఒకటో తారీఖుకి ఇస్తారు. గత సంవత్సరంలో బాబుగారి హయాంలో నేను ఇల్లు కట్టుకున్నాను సార్. అప్పుడు రెండు బిల్లులు వచ్చేసాయి, మిగతాయి రాలేదు. వైసీపీ హయాంలో నేనైతే ఏ లాభం నాకేమి రాలేదు. బాబుగారి హయాంలో నాకు దేవుళ్ళలాగా సాయం చేశారు బాబుగారు. బాబుగారి సాయం నేను జన్మలో మర్చిపోలేను.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు చాలా ఆనందంగా ఉంది.
ఆయన ఫస్ట్ ముందు ముఖ్యమంత్రి కాకముందే మూడు నెలల ముందు నుంచే ప్రకటించి నేను నాలుగు వేలు ఇస్తాను, మూడు నెలల ముందు నుంచే మీకు కల్పిస్తానని చెప్పి జూలై ఒకటో తారీఖున ఏడు వేలు ఇచ్చి మరుసటి నెలలో నాలుగు వేలు ఇచ్చి అందరి జీవనం సాగించేలాగా సంతోషంగా సుభిక్షంగా ఉండేలాగా రాష్ట్రం మొత్తాన్ని.
ఆయన ముఖ్యమంత్రి కాగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి నేను రద్దు చేస్తాను, ఇది రైతులకు ఉపయోగం కాదు, ఇది ముఖ్యమైనది మన రైతులకి. నెహ్రూ గారు తర్వాత లాల్ బహదూర్ లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి అయ్యి జై కిసాన్ జై జవాన్, రా దేశ సరిహద్దుల్లో జవాన్ లేకపోతే ఈ దేశం లేదు. రాష్ట్రానికి కానీ దేశానికి కానీ రైతు శ్రమించి పీటకడ అన్నం పెట్టకపోతే దేశ సౌభాగ్యత లేదు. ఇవాళ పాలు మనం, కూరగాయలు మనం, ఒడ్లు మనం, ఇవన్నీ లేకపోతే ఏ డిపార్ట్మెంట్ కూడా బలచాలదు. ప్రతి డిపార్ట్మెంట్ ఒక రైతు డిపార్ట్మెంట్ మీద ఆధారపడి ఉన్నటువంటి సమస్య.
సార్ తోటి నాకు ఒక జరిగిన అనుభవం మీ ముందు చెప్పదలుచుకున్నాను. సార్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు బెల్లంకొండ సత్తెనపల్లి కాడ ఒక అబ్బాయిని మీరు మీకోసం కార్యక్రమంలో వస్తుంటే అక్కడ మీరు మా ద్వారా మాట్లాడించారు మైక్ ఇచ్చి. సార్ ఒక అబ్బాయి చనిపోతుంటే తల్లి బాధపడి భుజాల మీద ఎక్కించుకుని వస్తే అప్పుడు అప్పుడు స్పాట్ లో ఇరవై వేలు క్యాష్ ఇచ్చి ఆ అబ్బాయికి హైదరాబాద్ ఎన్టీఆర్ భవన్ కి పంపించి అన్ని ట్రీట్మెంట్ ఇప్పించి పంపించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి మనసును మెచ్చుకోకుండా ఉండలేను.
ఫెయిల్ చేశాం.
సార్, నేను పదో తరగతి వరకు ఇక్కడ ఉండే మా హై స్కూల్ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను సార్.
చేసి
నా విద్యాభ్యాసం అంతా కూడా గవర్నమెంట్ స్కూల్లోనే జరిగింది సార్.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ పని చేస్తాం మనం?
ఇప్పుడు నేను నాకు ఓన్ కాలేజెస్ ఉన్నాయి సార్. సింగరాయకొండ సింగరాయకొండలో ఓన్ కాలేజెస్ ఉన్నాయి.
సింగరాయకొండ.
ఈ సందర్భంగా నాకు టైం పర్మిట్ లేదు సార్, కానీ మీ హయాంలో స్కిల్ డెవలప్మెంట్ లో జరిగిన మంచి అభివృద్ధి గురించి మాత్రం రెండు మాటలు చెప్పాలని. స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక కొత్త పథకము అసలు సార్ హయాంలోనే వచ్చింది. డిగ్రీ కాలేజీలు కానీ గవర్నమెంట్ కాలేజీల్లో ఇప్పుడు మాకు ఒక స్కిల్ అంటే ఏంటంటే మనకి ఇక్కడ ఉండే ఎడ్యుకేషన్ సిస్టంలో చదువు పుస్తకాల్లో చదువుకుంటున్నాం తప్పితే ప్రాక్టికల్ గా ఒక స్కిల్ అనేది అందట్లేదు. అలాంటి ఇండస్ట్రియల్ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, బయటకు వెళ్ళగానే యువతకి ఉద్యోగాలు రావాలంటే ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సార్ హయాంలో స్టార్ట్ అయ్యింది.
మస్కులర్ డిస్ట్రోఫీ కండరాల.